ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో, పలు సిటీస్ లో కూడా ఎంతో ఘనంగా చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా గుర్తుకు చేసుకుంటా ఉన్నారు, జగనన్న ముఖ్యమంత్రి కింద ఉంటే మాకు ఈ సంక్షేమ పథకాలు వచ్చేవి కదా, మాకు ఈ యొక్క పథకాలు. స్టూడెంట్స్ చూసినట్టయితే ప్రతి క్వార్టర్లీ కూడా విద్యా దీవెన, వసతి దీవెన అని జగనన్న ఇచ్చేవాడు. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారని అడుగుతా ఉన్నా. మరి మహిళలైతే జగనన్న చేయూత, ఆసరా అనే పథకాలు ప్రతి సంవత్సరం కూడా వచ్చాయి. మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఏమి ఇచ్చారు అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరినీ కూడా మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే ఇవాళ పేదల చేతుల్లో డబ్బులు ఉండేవి. పేదలందరూ కూడా ఎంతో ఆనందంగా పండగలు జరుపుకున్న సందర్భాలు, వాళ్ళ జీవన శైలి కూడా ఎంతో మార్పు తీసుకుని వచ్చారు. విద్యార్థులకైతే స్కూల్స్ ని మొత్తం కూడా రీవాంప్ చేసి నాడు నేడు కింద అద్భుతంగా డెవలప్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో ఉండేదో, టాయిలెట్స్ కూడా పూర్తి స్థాయిలో లేని సందర్భాలు. జగనన్నని ప్రతి ఒక్క ప్రజానికం కూడా మెచ్చుకుంటా ఉన్నారు, గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. మేం పొరపాటు చేసామని చాలా మంది ప్రజలు బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బుతోనే మేము తిన్నాము, మేము ఆనందంగా ఉండేవాళ్ళము, ఇవాళ ఆ పరిస్థితులు లేవు అని చెప్పి ప్రజలందరూ కూడా వాపోతా ఉన్నారు. ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీస్సులు జగనన్న పైన ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జనరంజక పరిపాలన అందించి మళ్ళీ ఆ సువర్ణ యుగాన్ని తీసుకొచ్చే కార్యక్రమం కూడా జగనన్న తీసుకొస్తారని మేమందరం కూడా ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాము. మరి మనం ఎవరు కూడా ఆ రోజుల్లో రామరాజ్యం చూడలేదు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు విద్యార్థుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, నిరుద్యోగ యువత దగ్గర నుంచి, రైతన్నల దగ్గర నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన మరి గొప్ప నేత జగనన్న. దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న వన్స్ మోర్ అనే విధంగా మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని ఈ మేమందరం కూడా ప్రగాఢంగా నమ్ముతున్నాము. ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీస్సులు జగనన్న పైన ఉంటుందని కూడా మేము నమ్ముతూ హ్యాపీ బర్త్డే జగనన్న.